దేవుని సన్నిధి మనలను ఎన్నడూ విడిచి వెళ్ళదు. ఒకానొక సమయంలో ఒక సహోదరుడు దేవుని సన్నిధిలో నిరంతరము జీవించవలనని ఆశ కలిగి ఉండెను. ఆ లక్ష్యమును సాధించుటకు గడియారంలోని ప్రతి గంటకు ఒకసారి క్లుప్తముగా ప్రార్థన చేయుట అభ్యాసము చేసుకొనెను. అయితే ఈ మధ్యలో భూ సంబంధమైన పనిలో ప్రవేశించినప్పుడు అతను తనను తాను దేవుని సన్నిధి నుండి దూరము జరిగినట్లు అతడు గ్రహించెను. కాబట్టి గడియారంలోని గంట మ్రోగిన ప్రతిసారి అతను దేవుని సన్నిధిలోనికి తిరిగి వచ్చుటకు ప్రయత్నించుచున్నాడు. అతని కోరిక మంచిదే అయినప్పటికీ దేవుని సన్నిధిని నిరంతరం సంరక్షించుట అనే ఆధిక్యతను అతను సాధించలేకపోయెను. ఆయనలో ఉన్న తప్పు ఏమిటి? అతను దేవుని సన్నిధిని ఆయనలోని బయట ఉన్న జ్ఞాపక శక్తిలో ఉంచుటకు ప్రయత్నము చేయుచున్నాడు. అతనిలోని జ్ఞాపకములో వచ్చు హెచ్చుతగ్గుల వలన ఆయనలోని దేవుని సన్నిధి కూడా హెచ్చుతగ్గులకు గురియగుచున్నది. ఈ విధముగా దేవుని సన్నిధిలో జీవించుటకు ప్రయత్నించుట బుద్ధిహీనము కదా. ఎందుకనగా దేవుని యొక్క సన్నిధి మన జ్ఞాపక శక్తిలో ఉండదు, కానీ అది మన ఆత్మలో ఉంటుంది. ఇంకా కొంతమంది విశ్వాసులు ఎప్పుడైతే వారు ఆనందముగా ఉందురో అప్పుడు వారు దేవుని సన్నిధిలో ఉన్నట్లుగా భావించుదురు. ఎప్పుడైతే వారిలో నుండి సంతోషము వెళ్ళిపోవునో వారిలోని దేవుని సన్నిధి కూడా వెళ్ళిపోవును. మరికొంతమంది ఎప్పుడైతే వారు దుఃఖించి కన్నీరు కార్చెదరో అప్పుడు దేవుడు వారికి దగ్గరగా ఉన్నట్లు వారు భావించెదరు. అయ్యో, అయితే అది వారి జీవితమంతా వారి కొరకు కన్నీరు కార్చలేరు. కాబట్టి కన్నీరు కారుట ఆగి ఎండిపోయిన వెంటనే దేవుని సన్నిధి వారి నుండి వెళ్ళిపోవును. విరిగి నలిగిన హృదయము కలిగిన వ్యక్తి కంటే మనుషులతో గొప్ప అందము కలిగిన వ్యక్తులు ఎవరూ ఉండరని మనము స్పష్టముగా చెప్పగలము. అటువంటి వ్యక్తులలో మూర్ఖత మరియు స్వచ్ఛమైన ప్రేమ విరగగొట్టబడి శాంతి మార్గము కొరకు అభివృద్ధి చెందుట ఉద్భవిస్తుంది. బయట పెంకు విరిగినట్లే అతని విరిగిన ఆత్మలోనికి నిరంతరము ఐక్యతతో దేవుడు తన సన్నిధిని అనుగ్రహించును. ప్రియ స్నేహితులారా, మనము దేవుని సన్నిధిని ఎన్నడూ విడిచిపెట్టకూడదు. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.